హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆలోచనలలో మునిగిపోయిన రిషి శ్రీ పడిపోవడంతో వెంటనే తేరుకుని శ్రీని తీసుకుని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. రిషి, వీడు చూసింది నేత్రనా? కానీ నేను ఎంక్వైరీ చేస్తే తను ఎక్కడ ఉందో తెలియలేదు. కానీ ఎంత సడన్గా ఇక్కడ, అది కూడా వీడికి ఎలా కనిపించింది? దేవుడా, అసలు ఏం చేస్తున్నావు? మళ్ళీ నేత్రని వీడికి గుర్తు చేస్తావా? కానీ ఆ ప్రాసెస్లో వీడికి ఏమైనా జరిగితే? నో, అలా జరగడానికి వీల్లేదు అనుకుని డ్రైవింగ్ చేస్తూ హాస్పిటల్ వైపు పోనిచ్చాడు. ముందుగానే సుధా గారికి చెప్పడంతో ఆవిడ అన్నీ రెడీగా పెట్టారు. కానీ ఆవిడ మాత్రం బయటే ఉండిపోయారు. రిషి కార్లో డైరెక్ట్గా హాస్పిటల్కి చేరుకుని బయట నుంచే స్ట్రెచర్ కోసం అరుస్తున్నాడు. వార్డ్ బాయ్స్ స్ట్రెచర్ పట్టుకొని రాగానే శ్రీని అందులో పడుకోబెట్టి శ్రీని తీసుకువెళ్లారు లోపలికి. ఐసీయూ బయట ఉన్న సుధా గారిని చూసి రిషి, అత్త నువ్వేంటి ఇక్కడున్నావు? నువ్వు ఎక్కడుంటే మరి శ్రీని ఎవరు చెక్ చేస్తారు అని అడిగాడు కంగారుగా. సుధా, వేరే డాక్టర్ చెక్ చేస్తాడు, నాకు ఒక నిజం చెప్పు, కేవలం నిజం మాత్రమే అని నొక్కి చెప్పారు. రిషి, దేని గురించి అత్తా నువ్వు అనేది అని అడిగాడు తడబడుతూ. సుధా, ఇప్పుడు ఇంత సడన్గా వీడికి ఎందుకు ఇలా జరిగింది అని అడిగారు సూటిగా. రిషి అది అది అని జరిగింది చెప్పడం స్టార్ట్ చేశాడు. సుధా, అంటే ఆ అమ్మాయి శ్రీకి ఇంతకుముందు పరిచయం ఉందా అని అడిగారు డౌట్గా. రిషి, ఆ అత్త, వాడు ఆ అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయి కూడా శ్రీని ప్రేమించింది. కానీ ఇదంతా ఇన్స్టాగ్రామ్ ద్వారా జరిగింది. అంటే వాడు నేత్రని చూశాడు, కానీ నేత్ర శ్రీని చూడలేదు అని చెప్పాడు చిన్నగా. సుధా, చూడకుండా లవ్ ఏంట్రా? అసలు ఆ అమ్మాయి ఎలా ప్రేమించింది ఫేస్ చూడకుండా? రిషి, అంటే ఒకసారి ఆ అమ్మాయి ఫోర్స్ చేస్తే రాంబాబు ఫోటో పెట్టాడు శ్రీబాబు, అందుకే నాకు తెలిసి శ్రీ కనిపించిన తను ఎవరో అనుకుని రెస్పాండ్ కాలేదు అని చెప్పాడు చిన్నగా. సుధా, అయితే వాడికి గతం గుర్తొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనుకుని, సరే నాకు తెలుసు అన్న విషయం శ్రీకి ఎప్పటికీ తెలియకూడదు, ఈ విషయం మన మధ్యనే ఉండనివ్వు అని చెప్పారు ఏదో ఆలోచిస్తూ. రిషి సరే అత్త అని చెప్పాడు బుద్ధిగా. అప్పుడే డాక్టర్ బయటకు వచ్చాడు. రిషి, డాక్టర్ ఇప్పుడు శ్రీకి ఎలా ఉంది, తను ఇప్పుడు ఫైన్ కదా అని అడిగాడు ఆతృతగా. డాక్టర్, హా తను ఇప్పుడు బాగానే ఉన్నాడు, కాకపోతే ఒక 24 అవర్స్ అబ్జర్వేషన్లో ఉండాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రిషి శ్రీ దగ్గరికి వెళ్తే సుధా ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు.
ఇక అక్కడ రాకేష్, అవును నన్ను సాధించడానికి ఇంకొక చిట్టి రాక్షసి వస్తుంది 1 ఇయర్లో అని చెప్పాడు నవ్వుతూ. అంజు, అప్పుడు ఇద్దరం కలిసి నేను బాగా ఏడిపిస్తాం అని చెప్పింది నవ్వుతూ. అప్పుడే డాక్టర్ని డ్రాప్ చేసి ఆవిడిచ్చిన మెడిసిన్స్ తీసుకుని విక్కీ స్వీట్స్ తీసుకుని నేత్ర అక్కడికి వచ్చారు. వాళ్ళని అలా చూసి వాళ్ళ మొబైల్స్లో క్యాప్చర్ చేసుకున్నారు ఆ హ్యాపీ మూమెంట్స్ని. విక్కీని నేత్రని చూడగానే రాకేష్ని దూరంగా తోసేసింది అంజు. రాకేష్ పడిపోబోయి తనని తాను తమాయించుకొని, ఒసే నువ్వు నిజంగానే దెయ్యానివి, సడన్గా ఏమొచ్చింది ఇలా తోసేశావు అని అడిగాడు అంజుని గుర్రుగా చూస్తూ. అంజు రాకేష్ని అస్సలు పట్టించుకోకుండా నేత్ర విక్కీ లోపలికి రండి అని పిలిచింది నవ్వుతూ. ఇద్దరు లోపలికి వెళ్ళి రాకేష్ని అంజుని విష్ చేసి కాసేపు ముచ్చట్లు పెట్టి ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. నేత్రకి అప్పటికే తన ట్రైనర్ 100 సార్లు ఫోన్ చేస్తుంది. నేత్ర బయటకి రాగానే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు రమ్య అని అడిగింది మెల్లగా. రమ్య, నేత్ర ఎక్కడున్నావు? Miss India competition next year కాదు నెక్స్ట్ మంత్, సో కొంచెం ఫాస్ట్గా రా అని చెప్పి ఫోన్ పెట్టేసింది. విక్కీ నేత్రని డ్రాప్ చేసి తను తన పార్ట్ టైం జాబ్కి వెళ్ళిపోయాడు. రాకేష్ కొంచెం సేపు అంజుతో స్పెండ్ చేసి తను పడుకున్నాక అక్కడి నుంచి లేచి బాల్కనీలోకి వెళ్ళి పోలీస్ కమిషనర్కి కాల్ చేశాడు. రాకేష్, తెలిసిందా వాళ్ళు ఎక్కడున్నారో అని అడిగాడు బేస్ వాయిస్తో. అతను, రాకేష్, ఇప్పుడు ఇద్దరు నా కంట్రోల్లోనే ఉన్నారు, నేను చూసుకుంటా వాళ్ళ సంగతి అని చెప్పాడు నమ్మకంగా. రాకేష్, సరే అండ్ ఆ రాజీవ్ గారు నేత్రని వాటర్లో తోసేసినప్పుడు ఎవరో సేవ్ చేశారంట, ఒకసారి తను ఎవరో కనుక్కోరా అని చెప్పాడు చిన్నగా. అతను, సరే రా ఉంటాను అని చెప్పి కొంచెం సేపు మాట్లాడి ఫోన్ కాల్ కట్ చేశాడు. రాకేష్ కూడా ఆలోచనలో పడ్డాడు. అసలు ఎవరతను టైంకి వచ్చి సేవ్ చేశాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఒకసారి నా చెల్లి నాకు దూరం అయింది, మళ్ళీ ఇంకొకసారి నేను తనని దూరం చేసుకోలేను కదా, అతను ఎవరైనా సరే నిజంగా అతనికి లైఫ్ లాంగ్ నేను థ్యాంక్ఫుల్గా ఉంటాను అని అనుకుని అక్కడి నుంచి మళ్ళీ అంజు దగ్గరికి వెళ్ళాడు. ఇక ఇక్కడ శ్రీ దగ్గరికి వెళ్ళిన రిషికి అక్కడ శ్రీ కనిపించాడు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ. రిషి, ఇప్పుడు దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు శ్రీ, మళ్ళీ నేత్ర గురించేనా అని అనుకున్నాడు మనసులో. శ్రీ రిషిని చూసి, రే అక్కడే ఆగిపోయావేంట్రా, ఇలా రా లోపలికి అని పిలిచాడు నవ్వుతూ. రిషి, ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉందిరా, మళ్ళీ తలలో నొప్పి వస్తుందా అని అడిగాడు డౌట్గా. శ్రీ, లేదురా, కానీ కానీ ఆ అమ్మాయి ఎందుకురా నేను తనని మర్చిపోలేకపోతున్నా, ఎందుకురా అని అడిగాడు బాధగా.
రిషి, అలా ఏం కాదురా, నువ్వు దాని గురించి ఎక్కువగా ఆలోచించకు. Everything will be all right. నువ్వు ఎక్కువగా దాని గురించి ఆలోచించకుండా బిజినెస్ మీద కాన్సన్ట్రేట్ చేయి. Next month Miss India competitions ఉన్నాయి కదా, నిన్ను చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేస్తున్నారు. వెళ్దామా వద్దా? వాళ్ళకి ఏదో ఒకటి రిప్లై ఇవ్వాలిగా, లేకపోతే ఇగ్నోర్ చేద్దామా అని అడిగాడు తననే చూస్తూ. శ్రీ వెళ్దాం అని చెప్పి తల లైట్గా నొప్పి పుట్టి నిద్రలోకి జారుకున్నాడు. రిషి ఆ ఆర్గనైజేషన్ వాళ్ళకి మెయిల్ చేసే పనిలో పడ్డాడు. శ్రీని ట్రీట్ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళారు సుధా గారు. సుధా, ప్రమోద్, ఎలా ఉంది శ్రీ కండిషన్ ఇప్పుడు? తను బెటర్ కదా అని అడిగారు ఆశగా. ప్రమోద్, మేడం మీ అసిస్టెంట్ని నేను, మీకు చెప్పేంత వాడిని కాదు. ఇది శ్రీ ఫైల్, మీరే ఒకసారి చెక్ చేయండి అని చెప్పి శ్రీ మెడికల్ ఫైల్ సుధాకి ఇచ్చారు. సుధా గారు ఆ ఫైల్ తీసుకుని అందులో ఉన్న చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. ప్రమోద్, మేడం జస్ట్ రిలాక్స్, అది జరగడానికి 99% ఛాన్సెస్ లేవు. ఒకవేళ ఫ్యూచర్లో తలకేమైనా దెబ్బ తగిలితే మాత్రమే తను చనిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అది కూడా ఎందుకో చెప్తాను. శ్రీకి బ్రెయిన్లో దెబ్బ చాలా స్ట్రాంగ్గా తగిలింది. సో ఆ ప్లేస్లో బ్రెయిన్ పార్ట్ చాలా సెన్సిటివ్ అయింది. మీకు తెలుసు అసలు శ్రీ బ్రతకడమే ఒక మిరాకిల్. సో తనని లైఫ్ లాంగ్ జాగ్రత్తగా ఒక గాజు బొమ్మలా చూసుకోవాలి. అండ్ స్ట్రెస్ ఎక్కువ తీసుకున్నా లేదా గతం గురించి గుర్తు తెచ్చుకోవాలని చూస్తే ఆ కేసెస్లో కూడా బ్రెయిన్ మీద స్ట్రెస్ ఎక్కువ పడి తను చనిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి తను తన లైఫ్ మొత్తం అని చెప్పాడు సీరియస్గా. సుధా సరే ప్రమోద్ అని చెప్పి ఆ ఫైల్ తీసుకుని బయటకు వచ్చేసాడు. అలా రోజులు గడుస్తున్నాయి. After 1 month Mumbai Miss India competitions జరిగే ప్లేస్. యాంకర్, ఫస్ట్లీ ఇక్కడ దాకా వచ్చిన మోడల్స్ అందరికీ కంగ్రాచులేషన్స్ అని అందరినీ విష్ చేసి, now it's time to invite our chief guest. అతి తక్కువ కాలంలోనే తన ప్రతిభతో బిజినెస్ రణగాన్ని ఏలుతున్న మిస్టర్ శ్రీ వేదాంశ్ నాయుడు గారు అని అరిచింది గట్టిగా. శ్రీ స్టైల్గా డయాస్ మీదకి వెళ్ళి చిన్న స్పీచ్ ఇచ్చి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశాడు. ఒక్కొక్కరు తమ ప్రతిభను చూపిస్తూ అద్భుతంగా క్యాట్ వాక్ చేస్తూ తమదైన శైలిలో తమ ప్రతిభను చాటుకుంటున్నారు. ఇప్పుడు నేత్ర వంతు. నేత్ర స్కిన్ టైట్ స్కిన్ కలర్ ఫ్రాక్లో వైట్ స్టోన్స్ అండ్ పర్ల్స్తో బార్డర్ ఇచ్చిన ఫ్రాక్లో దివి నుంచి వచ్చిన ఒక దేవకన్యలా అలా డయాస్ మీదకి వచ్చింది. తనను చూస్తున్న అక్కడి మోడల్స్ కుళ్ళుకునేలా, ఆ అబ్బాయిల డ్రీమ్ గర్ల్స్లా మిగతా అమ్మాయిలు అసూయపడేలా ఉంది నేత్ర.
నేత్ర చిన్న చిరునవ్వుతో అలా క్యాట్ వాక్ చేస్తూ నడుస్తుంటే అక్కడున్న అబ్బాయిల గుండె లయ తప్పుతుంది. అందరి పర్ఫార్మెన్స్ అయిపోయాక యాంకర్ మళ్ళీ వచ్చి, సూపర్, రియల్లీ అందరూ తమ బెస్ట్ ఇచ్చారు. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మిస్ ఇండియాకి ట్రోఫీ అండ్ క్రౌన్ ప్రజెంట్ చేసేది మన చీఫ్ గెస్ట్ అయిన వేదాంత్ సార్ అని చెప్పింది క్లాప్స్ కొడుతూ. జడ్జెస్ టాప్ 2 నేమ్స్ అనౌన్స్ చేశారు. Judge, the top 2 girls are Miss Akanksha and Miss Netra అని చెప్పారు నవ్వుతూ. జనాలందరూ నేత్ర నేత్ర అని కొంతమంది అరుస్తుంటే ఆకాంక్ష ఆకాంక్ష అని ఇంకొంతమంది అరుస్తున్నారు. నేత్రకైతే ఇది పూర్తిగా ఒక కలలా ఉంది. ఇది తను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Anchor, I request Miss Netra and Miss Akanksha come to the dais అని అనౌన్స్ చేసింది. నేత్ర ఆకాంక్ష ఇద్దరు స్టేజ్ మీదకి వెళ్ళారు. యాంకర్, టాప్ 2లో నుంచి 1ని డిసైడ్ చేయాలి అంటే చిన్న టెస్ట్ పెడతాం, అందులో ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తే వాళ్ళే మిస్ ఇండియా అని అరిచింది గట్టిగా. Anchor, okay, I have heard that Akanksha మీరు సాంగ్స్ చాలా బాగా పాడతారు అని, అండ్ నేత్ర మీరు కూడా. సో మీ టాస్క్ ఏంటంటే జడ్జెస్ ఇద్దరు 2 థీమ్స్ ఇస్తారు. సో ఆ థీమ్కి తగ్గ సాంగ్ మీరు ఎంచుకొని పాడాలి. ఫుల్ సాంగ్, ఎక్కడ మిస్టేక్స్ ఉండకూడదు అని చెప్పింది నవ్వుతూ. ఇద్దరూ ఓకే అనడంతో టాస్క్ స్టార్ట్ అయింది. జడ్జ్ 1, మీ లైఫ్ పార్ట్నర్ కోసం ఎదురు చూస్తూ ఉండే సాంగ్, లైక్ మీరు తనకి డెడికేట్ చేయాలి అన్న సాంగ్ అయినా పర్వాలేదు అని చెప్పాడు నవ్వుతూ. నేత్ర ఆలోచించుకునే లోపే ఆకాంక్ష సాంగ్ పాడటం స్టార్ట్ చేసింది. Akanksha, anchor, wow, that was simply super అని చెప్పింది. శ్రీ చూపు మాత్రం నేత్ర మీదనే ఉంది. ఇప్పుడు ఈ పిల్ల ఏం పాడుతుందో చూద్దాం, అయినా తనకి నేను గుర్తులేననుకుంటా అనుకుంటూ నేత్ర నైస్ నేమ్ అలా నేత్ర పేరు అనుకోగానే ఎందుకో మనసు చాలా హాయిగా అనిపించింది శ్రీకి. నేత్ర ఏం సాంగ్ పాడుతుందా అని వెయిట్ చేస్తున్నాడు. నేత్ర పాడిన తర్వాత యాంకర్, వావ్ నేత్ర, మీ సాంగ్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇద్దరు జడ్జిలు వాళ్ళ స్కోర్ని నోట్ చేసి పెట్టారు. ఇక జడ్జ్ 2, ఏదైనా ఒక మంచి మోటివేషనల్ సాంగ్ పాడండి. ఈసారి కూడా ఆకాంక్షనే స్టార్ట్ చేసింది. ఆకాంక్ష ఏమో ఆశాపాశం బందీ చేసేలే అనే సాంగ్ సెలెక్ట్ చేసుకుంటే, నేత్ర ఏమో ఆకాశంలోన ఏకాకి మేఘం అనే సాంగ్ని సెలెక్ట్ చేసుకుని ఇద్దరు తమదైన శైలిలో పాడారు. ఇక యాంకర్, వావ్ నేత్ర మీ సాంగ్ చాలా బాగుంది, ఆకాంక్ష మీది కూడా. అందరూ చప్పట్లతో వాళ్ళ అభిమానాన్ని వ్యక్తపరుస్తున్నారు.
యాంకర్ జడ్జెస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ డెసిషన్ కనుక్కొని వచ్చింది పైకి. Anchor I request Vedant sir to come అని విష్ చేసింది నవ్వుతూ. శ్రీ పైకి వెళ్ళాడు. తనకి ఒకవైపు ఆకాంక్ష, ఇంకొక వైపు నేత్రని పెట్టి ఇద్దరి చేతులు శ్రీ చేతిలో పెట్టి శ్రీ చెవిలో విన్నర్ పేరు చెప్పింది. శ్రీ కొంచెం సేపు అందరినీ టెన్షన్ పెట్టి చివరికి నేత్ర చేతిని పైకి లేపాడు. నేత్రకి ఇది ఇంకా పెద్ద కలలా ఉంది. తర్వాత శ్రీని తనకి ట్రోఫీ క్రౌన్ ఇచ్చి ఫంక్షన్ అయిపోయాక మళ్ళీ వైజాగ్కి స్టార్ట్ అయ్యాడు. కానీ శ్రీ ఆలోచనలు అన్నీ నేత్ర చుట్టూనే తిరుగుతున్నాయి. శ్రీ, అసలు ఎవరు నేత్ర నువ్వు, ఎందుకు నాకు పదే పదే నువ్వు ఇలా గుర్తొస్తున్నావు అని ఆలోచించడం మొదలుపెట్టాడు. అలా చెయ్యగానే తలలో నొప్పి మొదలైంది. కార్ని ఎటు అంటే అటు తిప్పుతూ వెళ్ళి ఒక చెట్టుకి గుద్దేశాడు. తల బలంగా స్టీరింగ్కి తగిలి నుదుటి నుంచి బ్లడ్ కారిపోతుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.